సరే, ఇప్పుడు యావత్ మంది క్రైస్తవ మిళితమై ఉన్న యావత్ మంది క్రైస్తవ సమాజానికి ఆఖరుగా మీరు చెప్పే మాట లేదా ఇచ్చే పిలుపు ఏంటి?
ఏం లేదు, మనం నేను మీరు జాగ్రత్తగా మాట్లాడండి, నోరు జారొద్దు అది ఇది అని కూడా నేను ఇప్పుడు చెప్పే స్టేజ్ దాటిపోయింది.
ఓకే.
మీరేం నోరు జారకపోయినా ఎడిటింగ్ చేసి సృష్టించి గొడవలు చేసే కుక్కలు తయారైనాయి.
ఆ!
అర్థమైందా?
హ్మ్.
మనము ఏ దేవతను దూషించకపోయినా, ఎవరిని మనము ఏమి అవమానించకపోయినా, అందరినీ గౌరవించి మన ధర్మాన్ని మనం ప్రచారం సగౌరవంగా ప్రచారం చేసినా కూడా
హ్మ్.
ఇక మన మీద ఏదో రకంగా ఎడిటింగ్ చేసి,
హ్మ్.
ఇప్పుడు ఏఐ కూడా వచ్చింది.
అవును. హ్మ్.
నేను ఇప్పుడు మన ఇద్దరం కూర్చొని బూతులు తిట్టుకున్నట్టుగా ఇదే ఇదే విజువల్స్ పెట్టి బండ బూతులు తిట్టుకున్నట్టుగా క్రియేట్ చేయవచ్చు ఏఐలో.
<laughs> అవును. క్రియేట్ చేస్తా.
ఇప్పుడు ఏం జాగ్రత్తలు చెప్పాలి?
అవును.
కనుక నేను ఇక చెప్పేదేం లేదు.
హ్మ్.
మన అందరము ఒక నాయకుడిని పెట్టుకొని చిటికేస్తే కోటి మంది క్రైస్తవులు రోడ్డు ఎక్కుతారు అనే పరిస్థితి కల్పించాలి. అదొకటే పరిష్కారం.
ఓకే. ఓకే.
నేను లీడర్ అయితే నేను లీడర్, నాకంత దమ్ముంది, ధైర్యం ఉంది, సత్తా ఉంది, నాకంత ఓపిక కూడా ఉంది.
హ్మ్.
పోనీ నేను నచ్చలేదేమో, ఎవడైనా లీడర్గా అంటారు బాబు, నేను వెనకనే ఉంటా.
హ్మ్.
క్రైస్తవులు అయితే ఒకటి కావాలి, ఏకం కావాలి. క్రైస్తవులారా ఏకం కండి, ఇదే నా పిలుపు, నా సందేశం.
హ్మ్.
Leadership is not the issue. నేను లాస్ట్ లైన్లో ఉండడానికి కూడా ఇంతే కంఫర్టబుల్గా ఉంటాను.
హ్మ్.
కానీ నేను లాస్ట్ లైన్లో ఉంటే మనుషులు మొత్తం అటు తిరిగి అటు రారు, ఆయన లీడర్ని
హ్మ్. అటు తిరుగు. ఆ!
కాబట్టి మళ్ళీ అందరే అటు తిరుగు అటు తిరిగి అని మళ్ళీ తిప్పాల్సి వస్తుంది. నేను ఆయన లీడర్ అది లేదన్నా నువ్వే లీడర్, సగం మంది ఇటు ఉంటావు. కాబట్టి మనిషి యొక్క వర్త్ ఏంటో, విలువ ఏంటో గుర్తించి సరైనటువంటి అనుభవము, ప్రేమ, హృదయ వైశాల్యము, అన్ని ధర్మాలను గౌరవించే తత్వము, నచ్చజెప్పే తత్వం కలిగిన ఒక మంచి నాయకుణ్ణి, ఒక పెద్ద తలకాయని పెట్టుకొని క్రైస్తవులందరూ ఏకంగా కావాలి.
Sir. హ్మ్. హ్మ్.
అంతే, అది సర్వరోగ నివారణి. Yes.
Okay. Okay sir. Thank you so much sir.